వేగవంతంగా విస్తరిస్తున్న కాలనీలు ఉన్నాయి కాబట్టి అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాదిలోనే కోట్ల రూపాయలు పెట్టి ఈ యొక్క 41వ డివిజన్లో అభివృద్ధి పనులు పూర్తి చేయడం జరిగింది. దానికి తోడు మరో 90 లక్షల రూపాయల నిధులతో ఈరోజు అభివృద్ధి పనులకి శ్రీకారం చుడుతూ ఉన్నాం. కానీ ఇంకా కూడా ఈ డివిజన్లో చేయాల్సింది చాలా ఉంది. వాటన్నిటి మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి రాబోయే కాలంలో ఎప్పుడు ఎక్కడ నిధులు ఎలా వచ్చినా వాటికి ప్రాధాన్యత ఇస్తామని, 41వ డివిజన్ని అన్ని రకాల అభివృద్ధి చేస్తామని మాట ఇస్తూ ఈరోజు ప్రారంభిస్తున్నటువంటి ఈ 90 లక్షల రూపాయల పనులు కూడా వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి అందిస్తానని, అయితే ఇంకా ఈ డివిజన్లో చేయాల్సిన సమస్యల మీద కూడా ప్రతిపాదనలు సిద్ధం చేయమని అధికారులు చెప్పాం. నిధుల సౌలభ్యతను బట్టి వాటిని కూడా చేస్తామని, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడికక్కడ ప్రజల కనీస అవసరాలు, రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, మంచినీటి పైప్లైన్లు కావచ్చు, కలవట్లు కావచ్చు, అదేవిధంగా కరెంటు సౌకర్యాలు కావచ్చు, వీటన్నిటి మీద కూడా ప్రతి కాలనీలో కూడా ముఖ్యంగా అభివృద్ధి అంటే ప్రధాన రోడ్లు అభివృద్ధి చేయటం ఒకటే కాదు, ప్రధాన రోడ్లు అభివృద్ధి చేయాలా, ప్రధాన రోడ్లతో పాటు ఆ కాలనీల్లో ఆ యొక్క అంతర్గతంగా ఉన్నటువంటి పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాలు ఉండే ప్రాంతాల్లో అంతర్గతంగా ఆ యొక్క అభివృద్ధి పనుల మీద దృష్టి సారించాలా. ఆ దిశగా ముందుకు సాగుతూ ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా మిగతా వాటిని కూడా పూర్తి చేసి అందిస్తానని చెప్పని కూడా మాట ఇస్తున్నాం. సుమారు ఎంత ఉంటాయి?
4-5 కోట్లు.
ఈజీ వస్తాయి.
వాళ్ళు లేడీస్ ఎవరు వచ్చి వాళ్ళదేందమ్మా,
అవునన్నా. సేమ్ అన్ని ఏంటంటే ఖాళీ ప్లాట్లు ఎక్కువ ఉంటాయి కదన్నా, నీళ్ళంతా నిలబడిపోయి కాలువలు లేవు వాళ్ళకి. అయంతా ముందు వచ్చి బురద జారి పడిపోతున్నారన్న.
వాడు పెద్ద పొడుగు ఒక ఆమె వచ్చింది, ఆమె వాళ్ళదేందమ్మా,
ఆమెది కూడా సేమ్ అదే సమస్య అన్న.
రోడ్డు అండి, పక్క రోడ్డు.
రోడ్డు పక్క రోడ్డు, దాని పక్కనే వేప చెట్టు రోడ్డు ఉందన్న.
ఇప్పుడు మనం ఓపెన్ చేసినలా దాని పక్క రోడ్డు, ముందు రోడ్డు.
పొడుగ్గా ఉండింది ఒక
అవునన్న.
వాళ్ళు చాలా రోజుల నుంచి వాళ్ళు.
ఆల్రెడీ మనము అన్ని ఎస్టిమేట్లు కూడా వేసున్నామన్నా. మొన్న అన్న ఇప్పుడు చంద్రన్న వాళ్ళ రోడ్డు, ఇప్పుడు పక్కన రోడ్డు వేప చెట్టు రోడ్డు, ఇంకొకటి ఉయ్యాల కాలువ ఒక రోడ్డు, మొత్తం 60 లక్షలు ఎన్క్యాప్లో మొన్న అడుగుతుంటే ఎస్టిమేట్స్ ఇచ్చున్నాం అన్న.
దాంట్లో లేవుంటాయి. దాంట్లో
ఆ పెద్ద ఇంకొక రోడ్డు అన్న పక్కన, అదేదో వాళ్ళు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఎస్టిమేట్ అయిపోయిందని చెప్పారంట, కానీ అవ్వలేదన్న, ఇప్పుడు పెట్టిస్తామని చెప్పాము.
నువ్వేనా ఇవే ఇప్పుడు ఎంత నువ్వు చూస్తాయా సురేష్? పోయేసి అదే పెద్ద మాట్లాడి దాని వరకు ఎస్టిమేషన్ తీసుకో. నేను రోడ్డా కాలువ
రోడ్డే అన్న.
ఇప్పుడు పోయేసి నాకే విషయం మళ్ళీ గంటలో ఫోన్ చేసి చెప్పు. పెద్దాంతో మాట్లాడండి, ఆ రోడ్డు ఎంత అవుతుందో ఎస్టిమేషన్.